నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, మత్తయి సువార్త 21వ అధ్యాయము 13వ వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది: నా మందిరము ప్రార్థనా మందిరం అనబడును. దేవుడు మాట్లాడినటువంటి మాట, నా మందిరము ప్రార్థనా మందిరము అనబడును అని. అనగా దేవుని యొక్క మందిరములోనికి వెళ్ళేటటువంటి ప్రతి ఒక్కరు కూడా ఆయనకు మొరపెట్టే బిడ్డలుగా ఉంటూ ఉన్నారు. వారికి ఉన్న సమస్యలు ఆయనకు తెలియజేసేవారిగా ఉంటూ ఉన్నారు. ప్రార్థన చేసేవారిగా కూడా ఉంటూ ఉన్నారు. అయితే ఈ గడిచిన ఈ వారంలో దేవుడు మీకు చేసినటువంటి ఉపకారములు లేక మేలులను బట్టి కూడా ఆయన మందిరంలోనికి వెళ్ళి కృతజ్ఞతాస్తుతులు అర్పించేటటువంటి బిడ్డలుగా కూడా ఉంటూ ఉన్నారు. అందుకే ఆయన అంటూ ఉన్నాడు, నా మందిరము ప్రార్థనా మందిరం అనబడును అని. చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది. దినవృత్తాంతములు 2వ గ్రంథము 7వ అధ్యాయము 12వ వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది. అప్పుడు యెహోవా రాత్రి యందు సొలొమోనునకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నేను నీ విన్నపమును అంగీకరించి ఈ స్థలమును నాకు బలులు అర్పించు మందిరముగా కోరుకుంటిని. దేవుని బిడ్డలారా, సొలొమోను చేసినటువంటి విజ్ఞాపనలు దేవుడు ఆలకించి సొలొమోనుకు ప్రత్యక్షమై ఆయన ఏమంటున్నాడంటే, నీ విన్నపములు నేను అంగీకరించి ఉన్నానయ్యా, ఈ స్థలమును నాకు బలులు అర్పించు మందిరముగా కోరుకుంటుని. ఆయన ఏమంటూ ఉన్నాడండి, నా మందిరము ప్రార్థన మందిరం అనబడును. ఆ ప్రార్థన మందిరమే బలులు అర్పించేటటువంటి మందిరముగా ఆయన కోరుకుంటూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఎలాంటి బలులు ఈ రోజులలో దేవుడు మన నుండి కోరుకుంటున్నాడంటే, విరిగి నలిగిన హృదయమే ఆయనకు ఇష్టమైన బలి. నీ యొక్క హృదయము ఆయన సన్నిధానములో విరిగి నలిగినటువంటి హృదయముగా, హృదయపూర్వకముగా ఆయనకి బలి అర్పించే బిడ్డగా, హృదయపూర్వకముగా ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే కుమారుడిగా, కుమార్తెగా, కుటుంబముగా ఉండాలని చెప్పేసి అని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది కదా, ఆ మందిరమును కోరుకుంటున్నట్టుగానే ఆ మందిరములోనికి వెళ్తున్నటువంటి మీరు కూడా ఎలా ఉండాలి, ఎలా ఉండాలి అని ఆయన కోరుకుంటున్నాడంటే, ప్రసంగి 5వ అధ్యాయము మొదటి 2 వచనాలు మనం చూసుకున్నట్లయితే దేవుని వాక్యము ఈ రీతిగా సెలవిస్తా ఉంది. నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకొనుము. బుద్ధిహీనులు అర్పించినట్లుగా బలి అర్పించుట కంటే సమీపించి ఆలకించుట శ్రేష్టము. వారు తెలియకే దుర్మార్గపు పనులు చేయుదురు. నీవు దేవుని సన్నిధిని అనాలోచనగా పలుకుటకు నీ హృదయమును త్వరపడనీయక నీ నోటిని కాచుకొమ్ము. దేవుడు ఆకాశమందున్నాడు, నీవు భూమి మీద ఉన్నావు. కావున నీ మాటలు కొద్దిగా ఉండవలెను. దేవుని బిడ్డలారా, నా మందిరము ప్రార్థనా మందిరం అనబడును అని వాక్యం సెలవిచ్చినాడు. అలాగనని ఈ స్థలమును నాకు బలులు అర్పించు మందిరముగా కోరుకుంటుని అంటున్నాడు. ప్రార్థనా మందిరం అనబడినటువంటి ఆ మందిరమును బలులు అర్పించేటటువంటి మందిరంగా కోరుకుంటున్నటువంటి ఆ మందిరములోనికి మనము వెళ్ళేటప్పుడు మన ప్రవర్తనని మనము జాగ్రత్తగా చూసుకోవలెను. దేవుని బిడ్డలారా, అలాగే మనము అర్పించేటటువంటి బలులు దేవునికి ఇష్టముగా ఉండాలి. అలా నువ్వు అర్పించే బలులు దేవునికి ఇష్టంగా లేకుండా, లేక నువ్వు ఇష్టపూర్వకంగా ఆయనకు అర్పించేటటువంటివి నువ్వు అర్పించకుండా గునుగుతూ సనుగుతూ ఇది అర్పించాలా, ఇన్ని వెయ్యాలా, ఇది చెయ్యాలా అనేటువంటి నువ్వు స్థితిలో ఉన్నట్లయితే నీ అర్పణ మానివేసి దేవుడు చెప్పేటటువంటి మాటని సమీపించి ఆలకించుట శ్రేష్టము అంటూ ఉన్నాడు దేవుడు. అలాగనే దేవుని బిడ్డలారా, నువ్వు దేవుని సన్నిధికి అనాలోచనగా పలుకుటకు నీ హృదయమును త్వరపడనీయక నీ నోటిని కాచుకొనుము. ఏది పడితే అది ఇష్టం వచ్చినట్టు నువ్వు ఆ యొక్క స్తుతులు అర్పించకుండా, ఆరాధన చేయకుండా, బలులు అర్పించకుండా హృదయపూర్వకమైనటువంటి అర్పణలు అర్పించుకోవడానికి నీ నోరుని నీవు కాచుకొని జాగ్రత్త పడి ఆయన కోరుకుంటున్నటువంటి ఆ మందిరమునకు, అనగా బలులు అర్పించేటటువంటి మందిరముగా నేను కోరుకుంటున్నాను అని ఆ సెలవిచ్చినటువంటి ఆ మందిరమునకి నీవు నీ కుటుంబము జాగ్రత్తగా వెళ్ళాలి, సంతోషముగా వెళ్ళాలి, సమాధానముగా వెళ్ళాలి. నేను నా మందిరానికి వెళ్తున్నాను, నేను నా దేవునితో మాట్లాడడానికి వెళ్తున్నాను, నా దేవుడు వాక్యం ద్వారా నాతో మాట్లాడతాడు, ఇంకా ఎలాంటి పరిస్థితుల్లో నేనున్నానో, ఎలాంటి స్థితిలోనికి దేవుడు నన్ను తీసుకెళ్తాడో అనేది నాకు తెలియజేస్తాడు అనేటటువంటి సంతోషమైన సమాధానమైన హృదయముతో ఆయన మందిరానికి మీరు వెళ్ళాలి. దేవుని బిడ్డలారా, చూడండి, వాక్యం సెలవిస్తూ ఉంది కదా. దినవృత్తాంతములు 2వ గ్రంథము 7వ అధ్యాయము 3వ వచనంలో వాక్యం ఈ రీతిగా సెలవిస్తా ఉంది. అగ్నియు యెహోవా తేజస్సును మందిరము మీదికి దిగగా చూచి ఇశ్రాయేలీయులందరూ సాష్టాంగ నమస్కారము చేసి యెహోవా దయాళుడు, ఆయన కృప నిరంతరం ఉండునని చెప్పి ఆయనను ఆరాధించి స్తుతించిరి. దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే దేవుని యొక్క తేజస్సు మందిరము పైన నిండుకొని ఉన్నదో, అక్కడ ఉన్నటువంటి ఇశ్రాయేలీలు అది చూచి ఆయనని ఆరాధించి స్తుతించిరి. ఈరోజు ఆయన మందిరానికి వెళ్తున్నటువంటి నీవు, ఆయన ప్రార్థనా మందిరానికి వెళ్తున్న నీవు, ఆయన బలులు అర్పించేటటువంటి యొక్క మందిరమును మందిరముగా ఆయన కోరుకున్నట్టు కదా, ఆ మందిరానికి వెళ్తున్నటువంటి నీవు, నీ కుటుంబము కూడా జాగ్రత్తగా సమాధానముతో సంతోషంతో వెళ్ళి ఆయనను మీరు స్తుతించినప్పుడు ఆయన తేజస్సు మీ పైన ఉంటుంది దేవుని బిడ్డలారా. అప్పుడు ఎక్కువగా ఆయనని మీరు ఆరాధిస్తారు, స్తుతిస్తారు అని వాక్యం సెలవిస్తా ఉంది. ఎప్పుడైతే మీరు దేవుణ్ణి ఆరాధించి స్తుతిస్తారో, ఆయన చక్కని మాటని ఆయన సెలవిస్తూ ఉన్నాడు. నీ మందిరమునందు నివసించు వారు ధన్యులు, వారు నిత్యము నిన్ను స్తుతించుదురు. ఆయన మందిరములో నీవు నివాసము చేస్తూ ఆయనను స్తుతిస్తున్నటువంటి బిడ్డగా, కుమారుడిగా, కుమార్తెగా, కుటుంబముగా ఉన్నప్పుడు నీ కుటుంబము ధన్యకరమైనటువంటి స్థితిలో ఉంటూ ఉంది దేవుని బిడ్డలారా. అలాగుననే నీ పరిశుద్ధాలయము చేత, నీ మందిరములోని నీ మేలు చేత మేము తృప్తి పొందెదము. ప్రజలంటూ ఉన్నారు, అయ్యా నీ మందిరములో ఉన్నటువంటి ఆ యొక్క మేలు చేత మేము తృప్తి పొంది ఉన్నామయ్యా. అందుకనే వాక్యం సెలవిస్తా ఉంది దేవుని బిడ్డలారా, దేవుని మందిరమునకు వెళ్లుదాము, జాగ్రత్తగా వెళుదాము, సమాధానముతో వెళుదాము, ఐక్యతతో వెళుదాము. ఎందుకంటే బలులు అర్పించే మందిరముగా ఆ మందిరమును ఆయన కోరుకొని ఉన్నాడు. నా మందిరము ప్రార్థనా మందిరము అనబడుతుంది. ఆ ప్రార్థనా మందిరంలో నువ్వు ప్రార్థన చేసినప్పుడు ఆయన తేజస్సు నీ పైకి దిగిరాగా ఆయనని మీరు ఆరాధించి స్తుతిస్తూ ఉన్నారు దేవుని బిడ్డలారా. అలా చేసినప్పుడు మిమ్మల్ని ఆయన ధన్యకరమైన స్థితిలోనికి తీసుకొచ్చి ఆయన మిమ్మల్ని ఆయన యొక్క మేలు చేత మిమ్మల్ని తృప్తిపరిచి మిమ్మల్ని మీ కుటుంబాన్ని నిండారుగా ఆయన ఆశీర్వదించునుగాక. ఆమేన్.